ఈ వీడియోలో ప్రాథమిక అనుపాత సిద్ధాంతం మీద కొన్ని ఉదాహరణలు చూద్దాము. ప్రశ్న: ఇచ్చిన పటంలో డిఈ OQకి సమాంతరంగా ఉంది మరియు డిఎఫ్ ORకి సమాంతరంగా ఉంది. అయినా EF QRకి సమాంతరంగా ఉందని చూపండి. జవాబు: ఈ ప్రశ్నలో డిఈ OQకి సమాంతరంగా ఉంది మరియు డిఎఫ్ ORకి సమాంతరంగా ఉంది అని ఇచ్చారు. మనం ముందు డిఈ OQకి సమాంతరంగా ఉందనేది తీసుకుందాము. ఈ పటం నుండి ప్రాథమిక అనుపాత సిద్ధాంతం ప్రకారం PE by EQ is equal to PD by DO అవుతుంది. దీన్ని ఈక్వేషన్ 1 అనుకుందాం. అలాగే ఇప్పుడు డిఎఫ్ ORకి సమాంతరంగా ఉంది అనేది తీసుకుందాము. ఈ డిఎఫ్ ORకి సమాంతరంగా ఉంది. అలాంటప్పుడు ప్రాథమిక అనుపాత సిద్ధాంతం ప్రకారం PD by DO is equal to PF by FR ఇది వస్తుంది. దీన్ని ఈక్వేషన్ 2 అనుకుందాము. ఇప్పుడు ఈక్వేషన్ 1 మరియు ఈక్వేషన్ 2 నుంచి PE by EQ is equal to PF by FR అవుతుంది. అంటే దీన్ని బట్టి ప్రాథమిక అనుపాత సిద్ధాంతం ప్రకారం EF అనేది QRకి సమాంతరంగా ఉంది అని తెలుస్తోంది. అది ఎలా అంటే చూద్దాము. ఈ పటంలో తీసుకుంటే ఇక్కడ EF QRకి సమాంతరంగా ఉంది. అప్పుడు ప్రాథమిక అనుపాత సిద్ధాంతం ప్రకారం మనం ఎలా రాసుకోవచ్చు? PE by EQ is equal to PF by FR అవుతుంది. ఇదే మనకు కావాల్సింది. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. పక్క పటంలో ఏబిసిలు వరుసగా OP, OQ మరియు ORలపై బిందువులు. AB PQకి సమాంతరంగా ఉంది మరియు AC PRకి సమాంతరంగా ఉంది. అయినా BC QRకి సమాంతరంగా ఉంది అని చూపండి. జవాబు: ఈ ప్రశ్నలో AB PQకి సమాంతరంగా ఉంది మరియు AC PRకి సమాంతరంగా ఉంది అని ఇచ్చారు. ముందు మనం AB PQకి సమాంతరంగా ఉంది అనేది తీసుకుందాం. ఈ AB PQకి సమాంతరంగా ఉంది. ఇప్పుడు ప్రాథమిక అనుపాత సిద్ధాంతం ప్రకారం మనం ఎలా రాసుకోవచ్చు అంటే OA by AP is equal to OB by BQ.
ఇప్పుడు మనం ఏసీ పిఆర్కి సమాంతరంగా ఉంది అనేది తీసుకుందాం. ఈ ఏసీ పిఆర్కి సమాంతరంగా ఉంది. ఇప్పుడు ప్రాథమిక అనుపాత సిద్ధాంతం ప్రకారం మనం ఎలా రాసుకోవచ్చు? OA by AP is equal to OC by CR. ఇప్పుడు దీన్ని ఈక్వేషన్ 1 అనుకుందాం, దీన్ని ఈక్వేషన్ 2 అనుకుందాం. ఇప్పుడు ఈక్వేషన్ 1 మరియు ఈక్వేషన్ 2 నుంచి మనకి ఏమి వస్తుంది? OB by BQ is equal to OC by CR. BC క్యూఆర్కి సమాంతరంగా ఉంది. ఇప్పుడు ప్రాథమిక అనుపాత సిద్ధాంతం ప్రకారం మనకి ఇలా వచ్చింది. అంటే దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుంది? BC క్యూఆర్కి సమాంతరంగా ఉంది అని తెలుస్తుంది. ఇదే మనకు కావాల్సింది. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.